Hello friends, welcome to Nikki mom's kitchen. ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్ పిండి వంటకం బెల్లం కొమ్ములు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీటిని కొంతమంది మిఠాయి అని కూడా అంటారు, కొన్ని ప్లేసెస్లో స్వీట్ మురుకులు అంటారు. ఇది సంక్రాంతి స్పెషల్ పిండి వంటకం, మీరు ట్రై చేయండి. ఈ స్వీట్ ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మీరు చా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను పిండిలో. ఇక్కడ నేను నార్మల్ ఆయిల్ వేసుకున్నాను, హీట్ ఆయిల్ కాదు. తర్వాత ఇక్కడ నేను గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటున్నాను. మీరు హాట్గా ఉన్న ఆయిల్ వేసుకుంటే నార్మల్ వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఏదన్నా ఒక హాట్ది వేసి కలుపుకోవాలంతే. ఇలా బాగా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత మనం మురుకులు చేసుకునే మిషన్కి ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని అందులో ఫిల్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఈ మిషన్ తోటి మురుకుల్లాగా ప్రెస్ చేసుకోవాలి ఆయిల్లో. ఇవి మనం మురుకులు కాల్చుకున్నట్టు బాగా క్రిస్పీగా కాల్చుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఉడకడం ఆగిపోయినాక తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉడకడం ఆగిపోతుంది కదా, అప్పుడు తీసేసుకోవచ్చు. తర్వాత అన్నీ రెడీ చేసుకున్నాను. ఇలా పీసెస్ లాగా చేసుకోవాలి, ఇలా ముక్కలు చేసుకోవాలి అన్నీ. చూడండి, ఇలా అన్నీ ముక్కలు చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం బియ్యం పిండి చల్లుకుంటున్నాను. ఈ బియ్యం పిండి చల్లుకోవడం వల్ల మనం పాకం వేసినప్పుడు కింద అంటుకోకుండా ఉంటాయి ఇవి. ముక్కలు చేసుకున్న మురుకులు అందులో వేసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని పాకం పట్టుకుంటున్నాను.
పాకం చెక్ చేసుకునేదానికి నేను ఒక బౌల్లో వాటర్ తీసుకొని పాకం అయిందా లేదా చెక్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం లేత పాకం వస్తే సరిపోతుంది, ఒక తీగ పాకం. చూడండి, అలా తీగ పాకం రాగానే స్టవ్ ఆపేసుకొని ముందు రెడీ చేసి పెట్టుకున్న మురుకుల్లో ఆ పాకం వేసుకుంటున్నాను. మిగతావి పాకంలో వేసి కలిపి ప్లేట్లో వేసుకుంటున్నాను. హాట్గా ఉన్నప్పుడే అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే కింద ప్లేట్కి అంటుకోకుండా ఉంటాయి, మనం ముందే బియ్యం పిండి వేసాం కాబట్టి. ఇలా బాగా మిక్స్ చేసుకొని పైనుంచి కూడా కొంచెం బియ్యం పిండి చల్లుకోవాలి. ఎందుకంటే ఇది పాకం డ్రై అయ్యాక అన్నీ అంటుకొని ఉంటాయి కదా, అలా అంటుకోకుండా ఉంటాయి ఇలా పైనుంచి బియ్యం పిండి వేసుకుంటే. ఇలా బియ్యం పిండి వేసి కలిపి పెట్టుకొని చూడండి, డ్రై అయ్యాక పాకం అంతా ఆరిపోయాక ఎంత లూజ్గా ఉన్నాయి, ఒకదానికొకటి అంటుకోకుండా పాకం బాగా పట్టినాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. మీరు ట్రై చేయండి. Thank you for watching.